Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనే బ్రోకర్ నాయాలు ఎలక్షన్స్కి ముందు రకరకాల ఫీట్లు చేశాడు. ఆ ఫీట్ల గురించి మాట్లాడదాం. సో వీడు చేసిన యదవ పనుల గురించి మాట్లాడదాం. ఎలక్షన్స్ ముందు వీడు చేసిన అరాచకాల గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ టీడీపీ నుంచి వద్దాం. టీడీపీ గన్నవరం సీట్ అనౌన్స్మెంట్ చేయగానే వీడు ఈ వీరావేశంతో, నిజంగా బీ ఫ్రాంక్ చెప్పాలంటే అలాంటి పరిస్థితుల్లో ఎవరున్నా కూడా జనాల్లోకి వెళ్తారు. కానీ ఈ తింగర్నాయలు ఏం చేశాడంటే మరుసటి రోజే ఛానల్లో కూర్చొనేసి ఓపెన్ డొనేషన్లు, గూగుల్ పేలు, ఫోన్పేలు చేసేయండి, ఇక నేను రెచ్చిపోతాను, మీరు ఎక్కడెక్కడి నుంచో నాకు డబ్బులు పంపించేసేయండి అని చెప్పేసి భజన స్టార్ట్ చేశాడు. అది బ్లండర్ మిస్టేక్. దాని తర్వాత ఈడు ఒరిజినల్ దళితుడు కాదు అనేది క్రిస్టల్ క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా జనాలే రియాక్ట్ అయిపోయారు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు చర్చిలు తిరుగుతుంటాడు వీడు. ఈడు దళితుడా, క్రిస్టియనా, ఏంట్రా బాబు నువ్వు, ఏ కులం ఏ మతం అని చెప్పేసి, ఎందుకంటే కులాలు మతాలను అడ్డం పెట్టుకునేసి వీడు ఎదుగుతూ వచ్చాడు. ఆ కులాలు మతాలే వీన్ని తొక్కేశాయి. గతంలో చేసిన వీడియోలు కావచ్చు, అవన్నీ హల్చల్ అయిపోయి టీడీపీలో వీడికి సీట్ ఇస్తే చాలా ఘోరాలు జరిగిపోతాయని చెప్పేసి నెగిటివ్ రిపోర్ట్ రావడంతో ఇమ్మీడియట్ చంద్రబాబు గారు అలర్ట్ అయిపోయి వీన్ని ఎడంకాలతో తన్ని యూట్యూబ్కే పరిమితం పరిమితం చేశారు. యూట్యూబ్ పరిమితం అయిపోయిన ఈడు నాకు తెలివితేటలు ఉంటాయి కదా, ఒక పక్క సీటు పోయింది. ఆ ప్రిస్టేషన్లో సరే మనకు ప్రభుత్వం ఏదొస్తుందో తెలియదు, చూసుకొని చేద్దామని చెప్పేసి చాలా జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా అయినా కూడా తింగర వేషాలు చేశాడు. అది జాగ్రత్త అనుకున్నాడు కానీ అతి జాగ్రత్త అంటారు చూడు, అలా ఆ ప్రాసెస్లో మెల్లగా టీడీపీలోనే ఉంటూ, ఎందుకంటే వీన్ని సస్పెండ్ చేయలేదు. తెలివైన ఏ లీడర్ అయినా కూడా అలాంటి టైంలో ఇలాంటి ఎదవల్ని సస్పెండ్ చేయరు. ఇప్పుడు కూడా పాజులో పెట్టడానికి రీజన్, వీడు కులాలను మతాలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు పెట్టలేకపోతాడని వాణ్ణి అలా అనగదొక్కి పెట్టారు, ఎడంకాలతో అనగదొక్కి పెట్టారు. That is politics. రాజకీయం అంటే అదే. ఎదవకి ఇప్పటికి కూడా అర్థం కావడం లేదు. సరే, టీడీపీ పరిస్థితి అలా ఉంటే ఏమో ఎటుపోయి ఎలా గవర్నమెంట్ వస్తుందో ఏమో అని చెప్పేసి మెల్లగా ఎలక్షన్స్కి ముందు వైసీపీకి సపోర్ట్ చేయడం మొదలెట్టాడు. ఇదంతా జనాలు చూస్తున్నారు, పిచ్చ వస్తాయి, ఇంక బూతులు వస్తాయి, జనాలు చూస్తున్నారు.
నువ్వు టీడీపీ భజన చేసి ఇమ్మీడియట్ ఎలక్షన్స్ ముందు ఇంత దారుణంగా ఓ పోరాటం అని చెప్పేసి one one and half year Y C P మీద అన్ని వీడియోలు చేసి చివరిలో వైసీపీకి సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? సంక నాకిపోయావు. అక్కడే నీ పతనం మొదలైపోయింది. అది ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అని చెప్పి నీ బతుకును బస్టాండ్ చేసుకున్నావు. ఇలాంటి గలీజ్ సాలేగాడు నాకు తెలిసినంత వరకు ఎక్కడా ఉండరు. పాలిటిక్స్లోకి రావాలి, పాలిటిక్స్లో డెవలప్ కావాలి అంటే ఇది కాదురా అయ్యా. నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే ఇమ్మీడియట్ తిరగబడిపోవడమేనా? ఓపిక ఉండాలి. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునేంత వరకు కొంచెం ఓపికగా ఉంటే బాగుండేది. ఏమైంది? ఓపిక సహనం లేకుండా వైసీపీకి సపోర్ట్ చేసావు. ఏమో వైసీపీ వస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి, అంటే గోడ మీద కూర్చున్నావు, ఇటైతే టీడీపీ అటైతే వైసీపీ అని చెప్పేసి. జనాలు చూస్తూ ఉన్నారు, నేను అంత ఈజీగా ఎదగనిస్తారా? తన్ని యూట్యూబ్లోకి పంపించారు. ఇప్పుడు యూట్యూబ్లో కనీసం దేనికి వీడియోలు చేయాలనో అర్థం కావట్లేదు నీకు. మళ్ళా టీడీపీ భజన భజన అంటున్నావు. నిన్న ఏదో చర్చికి వెళ్ళి వచ్చా అన్నావు. అసలు నువ్వు ఎవడ్రా? క్రిస్టియనా? దళితుడివా? కులాల మతాల పేరు చెప్పి నువ్వు వాగుతుంటావు కదా, అదే కులం మతం పేరుతో చెప్తున్నా నేను. నువ్వు ఎవరు? దేని మీద పోరాటం చేస్తున్నావు? చర్చికి వెళ్తావు, అక్కడన్నీ కార్యక్రమాలు చూసుకునేసి మళ్ళా వస్తావు, దళిత మీద పోరాటం అంటావు, జై భీమ్ అంటావు, అంబేద్కర్ అంటావు. ఏమైనా కామన్ సెన్స్ ఉందా లఫుట్ నాయలా? నీకైనా క్లారిటీ ఉందా? పోరాటం అంటావు, యోధుడి అంటావు, బొక్కంటావు, బొచ్చంటావు, చెత్త నా కొడక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.